Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఎక్కడి పని చేసినా, ఎక్కడ ఏ మున్సిపాలిటీ చేసినా అందరి మన్ననలు అందుకుంటూ సాగిపోతున్నారు. నాకు ఈ కుటుంబంతో 30 సంవత్సరాల అనుబంధం. ఒక రకంగా నేను ఇంజనీర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను ప్రజెంట్. ఒక రకంగా నాకు 30 సంవత్సరాల ముందు నా గురువు గారు కూడా ఆయన. నాకు మొదటిసారి లైసెన్స్ ఇచ్చినప్పుడు అన్నే దగ్గర ఉండి నాకు సహాయం చేశారు. సో అది అలాగ కంటిన్యూ అవుతా వచ్చింది. ఆయన ఎలాగంటే ఎంత ప్రశాంతంగా ఉండాలంటే అంత ప్రశాంతంగా ఉండిపోవాలో, మనకు వివాదాలు మనకి ఏమీ వద్దు అనుకునే మనస్తత్వం. ఎందుకంటే కమిషనర్గా ప్రమోషన్ వచ్చినా కానీ వద్దు టెన్షన్, మనం ప్రశాంతంగా ఉన్న పనులు చేసుకుంటూ వెళ్ళిపోదాం అనేటువంటి మనస్తత్వంలో ఉంటే అందరూ పదవి రాగానే దాన్ని అనుభవించాలనుకుంటారు. ఆ క్యాడర్ని వద్దు అనుకున్నారంటే దాంట్లోనే వాళ్ళ యొక్క క్యారెక్టర్, మెంటాలిటీ ఏంటనేది తెలిసిపోతుంది. సో అదేవిధంగా మీరు చెప్పాలంటే కొత్తగా ఏం లేదు, అందరూ తెలిసిన వాళ్ళే అందరికీ.
పెట్టడం కూడా తప్పనిసరి మనకు. ఈ ఉద్యోగ నిర్వహణలో నేను ఎవరినైనా కఠినంగా మాట్లాడి వాళ్ళ చేత పనులు చేయించుకొని ఉంటే అది కేవలం మన ఉద్యోగ ధర్మం కోసమే చేశానని భావించి ఎవరైనా మనసులో బాధపడుంటే నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను మా సిబ్బంది. ఓకే, మన మున్సిపాలిటీలో ఉద్యోగం చేయడం అనేది చాలా గర్వకారణము, గొప్ప. అక్కడే ఎంటర్ అవుతుంది, తిరిగి మనిషి చనిపోయేది అక్కడే. ఈ మధ్యకాలం అంతా ఏమేమో చేసినా ఒకటి, మన మున్సిపాలిటీలో మనం చేసే సేవ పారిశుధ్యం. మన మున్సిపాలిటీలో మనం చేసే సేవ ఆరోగ్యాన్ని కాపాడేది పారిశుధ్యంలోనే. అలాగే ఇంటి పన్నులు విధించి ప్రజల నుంచి తీసుకొచ్చిన డబ్బుతో పట్టణాన్ని డెవలప్ చేస్తాం. ఇట్లా ప్రతి కార్యక్రమానికి బేస్ మున్సిపాలిటీయే. అందుకు అనుగుణంగానే మనకు.
పూర్వక శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన కాంట్రాక్టర్లకు అందరికి కూడా నా నమస్కారాలు, స్వాగతం. అయితే కదిరిలో పోస్టింగ్ ఇచ్చినప్పుడు అక్కడ ఆయన రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆ రోజు అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉండింది. ఒకరోజు 4 నెలల జీతాలు ఇవాళ వర్కర్లకి, ఇంకా కమిషన్ల బాధ్యతలు మీకు తెలుసుంటాయి. ఆ విధంగా నేను మాట్లాడినప్పుడు ఆయన, సార్ నేను చెప్పాల్సింది చెప్పారు. మనకందరికి కూడా భగవద్గీతలో చెప్తారు, పుట్టినవారు గిట్టకను మానరు అని. మనం పుట్టినప్పుడు ఎప్పుడు మరణిస్తామో అన్న డేట్ తెలీదు, కానీ మనం సర్వీస్లో ఎంటర్ అయిన వెంటనే మన సర్వీస్ రిజిస్టర్లో డేట్ ఆఫ్ రిటైర్మెంట్ కూడా ఎంట్రీ.